ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడు. పాతకాలం ఆశ్రమంలో అతన్ని జాయిన్ చేశారు. కానీ ఆయనకి చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. ఆటలు పాటలు అంటే చాలా ఇంట్రెస్ట్, చదువుకోమంటే చాలా బద్ధకం. ఏదో గురుకులంలో పోతున్నాడు, ఏదో ఎట్టికి చదువుతున్నాడు. ఒకటో తరగతి అయిపోయింది, రెండో తరగతి, ఇప్పట్లెక్క లేదు, అయిపోతేనే ముందుకెళ్ళేది. తర్వాత అతని తమ్ముడిని కూడా అదే గురుకులంలో వేశారు. అతను చాలా హుషారు, చాలా ఉత్సాహంగా చదువుతున్నాడు, టాలెంట్ ఫెలో. కొన్ని రోజులైతే అన్నను దాటేసి ముందుకెళ్ళిపోయిండు తమ్ముడు. ఈ విషయం చూసిన గురువు గారికి కోపం వచ్చింది. ఏమిరా నువ్వు ఇన్ని సంవత్సరాలు అయింది, ఇంకా నీకు సరిగా చదువు వస్తలేదు, నేనేం చేయాలా అని కోపడి, నీకు చదువు అవసరం లేదు, నువ్వు ఇంటికి వెళ్ళి ఏదైనా పని చూసుకో అని పంపించాడు. పంపిస్తే ఇంటికి వచ్చిండు. నాన్నగారు నాకు చదువు రాదు, పని చూసుకో అని గురువుగారు పంపించిండు, నాకు ఏదైనా పని నేర్పి అని అన్నాడు. అప్పుడు ఆ తండ్రి ఏమన్నాడు, అరే మనమేమో బ్రాహ్మణులము, అందున పేద బ్రాహ్మణులము, మనం మన ఉపాధి వేదం చదువుకోవడం, పౌరోహిత్యం చేయడం, ఇట్లాంటి సందర్భాల్లో నిన్ను పని ఏం నేర్పియాలి, నువ్వు చదువుకుంటే చదువుకో, లేకపోతే అటే ఉండు, నా దగ్గరికి రా ఆ తండ్రి. అప్పుడు ఆ విద్యార్థి బాధపడుతూ మళ్ళీ గురుకులంలోకి వచ్చిండు. గురువుగారు నేను బాగా చదువుకుంటా, మా నాన్నగారు చదువు మాత్రమే చెప్పమని చేసుకోమని నేర్చుకోమన్నాడు, పని నేర్పను అన్నాడు, మీరే నేర్పండి, నేను ఎట్లయినా చేస్తా, చదువుకుంటా అని అన్నాడు. గురువుగారు ఏదో ఒక విద్య నేర్పించిండు, ఒక శ్లోకం, అది చెప్పమంటే ఈ అబ్బాయికి రాలేదు. రాకపోయేసరికి గురుగారికి బాగా కోపం వచ్చింది. అరే చేపట్రా నిన్ను కొడతా అని చెప్పేసి ఒక బెత్తం తీసుకొని గట్టిగా కొట్టే ప్రయత్నం చేశాడు. చెయ్యి ఇట్లా పైకెత్తాడు, ఈ అబ్బాయి ఏమో చెయ్యి చాపుతాడు. చాపితే ఆ బెత్తం ఇట్లా ఎత్తినటువంటి గురువుగారు దాన్ని చూసి ఆ బెత్తం బారేసి, అరే నీకు చదువు రేఖ లేదు, నువ్వెంత చదివినా నీకు చదువు రాదు, దేవుడు నీకు చదువు గీత గీయలేదు, కాబట్టి నువ్వు ఏదన్నాగా అని గురుకులం నుంచి వెళ్ళేసిండు. ఇంటికి పోతేనేమో తండ్రి కేవలం చదువుకోవాలి అని అన్నాడు, గురుకులంలో చదువు సారేమో నీకు చదువు రాదు అన్నాడు. ఈ అబ్బాయి ఏం చేయాలని అర్థం కాక ఆత్మహత్య చేసుకోవడానికి ఒక బావి దగ్గరికి వెళ్ళాడు. చేద బావి ఉంది అక్కడ, ఆ చేద బావిలో దుంకుదామని చెప్పేసి ప్రయత్నం చేసి ఆ గోడ మీద ఇట్లా చెయ్యి పెట్టాడు. పెట్టేసరికి ఆ రాతి గోడ ఆయనకి స్మూత్గా కనిపించింది, చేతికి స్మూత్గా ఆనింది ఇట్లా పెట్టి దుంకేసరికి, దుంకుదామనేసరికి. ఇతని మైండ్లో ఒక ఆలోచన వచ్చింది, అరే ఈ ప్రపంచంలో అత్యంత కఠినమైనటువంటిది, గట్టిది రాయి, అత్యంత మెత్తనైనటువంటివి నీళ్లు. ఈ మెత్తనైనటువంటి నీళ్లు ఊకే పడి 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 ఇంత రాయిని కూడా సాఫ్గా చేసినాయి కదా, మరి నా మెదడు ఈ రాయి కంటే కఠినమైనదా అని ఆలోచించి నేనెందుకు ప్రయత్నం చేయకూడదు? నీళ్లు పదే పదే పడి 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 రాతిని కూడా కరిగించినప్పుడు రాతి లాంటి నా మనసును నేను పదే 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 చదివితే నా మనసు ఎందుకు, నా దిమాగ్ ఎందుకు నిండదు అని చెప్పేసి అనుకొని చదవడం ప్రారంభించాడు. గురువు దగ్గరికి వచ్చాడు. గురువుగారు, నాకు ఇప్పుడు ఒక పాఠం చెప్పండి, నేను నేర్చుకోకపోతే నన్ను పాఠశాల నుంచి వెలివేయండి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు గురువుగారు ఒక పాఠం చెప్పారు. ఇతను దాన్ని వల్లవేస్తూ వల్లవేస్తూ అది అప్పచెప్పేశాడు. వెంటనే ఇంకొక పాఠం, వెంటనే ఇంకో పాఠం, వెంటనే ఇంకో పాఠం, అట్లా చదువుతూ చదువుతూ తన తమ్ముణ్ణి దాటిపోయిండు. ఇంకా చదువుతూ చదువుతూ మొత్తం ఆ గురువు గారికి వచ్చిన విద్యలు మొత్తం నేర్చుకున్నాడు. ఇంకా కొత్త విద్య ఏమి నేర్చుకునేది లేక బయటకు వచ్చేసి ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైనటువంటి భాష అయినటువంటి సంస్కృతానికి అష్టాధ్యాయి అనే పేరుతోని వ్యాకరణాన్ని రాసిండు. అతనే పాణిని మహర్షి.